అజార్ ఖాన్, మీరు హిందుస్థాన్లో అల్లా రాజ్య స్థాపన కోసం హైదరాబాద్ నుంచి వచ్చి కఠినమైన జిహాద్ ట్రైనింగ్ పూర్తి చేశారు. అల్లా కోసం, ఇస్లాం కోసం మీరు జిహాద్ ప్రారంభించే సమయం ఆసన్నమైంది. మసూద్ భాయ్ ఇస్లాం మతం కోసం అల్లా పంపిన పవిత్రమైన గొప్ప సైనికుడు. ప్రపంచం అంతా అల్లా రాజ్యం చేయాలని తన ప్రాణాన్నే పణంగా పెట్టి జిహాద్ చేస్తున్నాడు. మసూద్ భాయ్ని హిందుస్థాన్ కాఫీర్లు అరెస్టు చేసిన విషయం మీకు తెలుసు కదా. అలాంటి గొప్ప ఇస్లాం మత సేవకుణ్ణి మనం పోగొట్టుకోకూడదు. ఇప్పుడు మీరు చేయాల్సిన పని మీ స్వస్థలమైన హైదరాబాద్లోని పోలీస్ కస్టడీలో ఉన్న మసూద్ భాయ్ని బయటికి తీసుకురావటం. వెంటనే హైదరాబాద్ వెళ్ళి మన వాళ్ళని కలవండి. వాళ్లే ఏర్పాట్లన్నీ చేస్తారు. ఇది మీకు అల్లా అప్పగించిన పవిత్రమైన బాధ్యత. అల్లా మిమ్మల్ని కాపాడతాడు.
ఫీ అమానుల్లా.
अरे कितने बार बोला चल, शक्ल देख लिया है ना? देख लो एक बार शक्ल। अरे हट, चल निकल जा, चल चल। अरे शर्म नहीं तेरे को, हीरो बनेगा है तू?
एक बार बोले तो समझ में नहीं आता।
कभी शक्ल देख लिया?
నేనయ్యా ప్రొడక్షన్ మేనేజర్ సత్యం. అవును ఆయ్ బాబాయ్,
రాయ్! ఎన్టీఆర్ ని కూడా ఇలాగే తోసేశారు రా. ఏమైంది? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న సీఎం పిఎం కూడా కావాల్సిందిరా. మహానుభావుడు పైకి వెళ్ళిపోయాడు. అన్నా తర్వాత చిరంజీవి అద్దంలో ముఖం చూసుకోమన్నారా?
ఇక్కడ
ఏమైంది? మెగాస్టార్.
బాసు. ఆ తర్వాత పేర్లు జడుచుకుంటారు. ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్. ఆ రోజు నాకు సెల్యూట్ కొట్టి గేట్లు నా కోసం తెరుస్తారా నీ అబ్బా.
अरे चलो चलो, बहुत देख लिया, चलो।
తెలుగు దేశంలో, తెలుగు రాష్ట్రంలో, తెలుగు నగరంలో, తెలుగు ఇండస్ట్రీలో హిందీ కొత్త ఏంట్రా? మీ బతుకులు ఇంతేరా, ఇలా కాపలా కాయాల్సిందే. రాయ్, ఈ రోజు నేను ఇక్కడ, రేపక్కడ, మీరెప్పుడు ఇక్కడే రే, ఇక్కడే.
అరే కొట్టి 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 కొట్టి. ఆ లాంగ్ షాట్ లో నేను సెక్యూరిటీ వాళ్ళు తోసేయడం చూశాను రా, కానీ క్లోజ్ కట్ చేస్తే ఇంకొంచెం చిన్న, ఇంకొంచెం చిన్న. అది ఈ ఎమోషన్, ఈ డ్రామా కావాలరా. Drama, emotion.
ఆరేళ్ళ నుంచి ఇలాగే తోసి పారేస్తుంటే ఇక కొత్తగా ఇమోషన్ డ్రామా ఎక్కడి నుంచి వస్తాయి బే?
అది కాదురా కోటి.
రాయ్ బాబు.
బాబా నిన్ను కూడానా?
ఏ హీరోయిన్ ప్రతి ఒక్కరిని బాబు అని పిలవట్లేదా?
హీరో అవ్వాలి కదా.
చెప్పు.
అవుతావు కదా, అవుతావు కదా.
అవును రే, ఆ బాబు ఎవరికో, చిచి ఇడు కాదు, ఈ బాబు ఎవరికో గచ్చపడానికి వెళ్ళో ఏమైంది అది?
వాళ్ళ బాబాయి బావమరిది విన్నారా? రేపు తొమ్మిది గంటల ఇరవై మూడు సెకండ్లకి వాళ్ళ సిద్ధాంతి కూడా వినాలట.
ఓహో, సిద్ధాంతులు కూడా కదలింటున్నారా?
ఏ అలాగుండు అలాగుండు అలాగుండు. ఇప్పుడు అర్థమైందిరా కోటి, నిన్ను సెక్యూరిటీ వాళ్ళు బయటికి ఎందుకు తోసేస్తున్నారో. Dress problem. ఈ తొక్కలో డ్రెస్సులు వేసుకుని స్టూడియోలో చుట్టూ తిరిగితే అంతే మరి. కొంచెం పక్క జరుగు, పక్క జరుగు. రే రౌండ్ రాలి. నువ్వు కానీ రోజుకో గెటప్ వేసుకుని స్టూడియోకి ఎంట్రీ ఇచ్చావనుకో, నువ్వే హీరో రే. మద్రాసు వెళ్ళిపోదాం అనుకుంటాను రా.
యా,
చిచి, ప్రతివాడు తమిళ్లో కథ చెప్పు, తమిళ్లో కథ చెప్పు అంటున్నారా.
ఇది ఎలా ఉంది?
చిచి, మద్రాసు వెళ్ళిపోయి ఏ కుమారనో శరవణనో పేరు మార్చేసుకుంటాను.
ఇది
చిచి, అప్పుడు సినిమా తీస్తాను రా. వెంటనే మనోళ్ళు వచ్చి రీమేక్లు అంటూ తయారవుతారు. ఇది బాగుందిరా
చిచి, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంత లోకు అయిపోయిందిరా. రేయ్, నేను మాత్రం రీమేక్లు తమిళ డైరెక్టర్స్ తో పనిచేయను రే, ముందే చెప్పేస్తున్నా.
కోటి టీ.
బాబు.
బాబు
అలాగే బాబు, ఇప్పటికే టీ బాకి నూట యాభై రూపాయలు అయింది. డబ్బులు ఎవడెత్తాడు బాబు? మీ బాబా. ఇదిగో మీకు గుట్లు కూడా ఏమన్నా.
రేయ్, ఒక్క ఛాన్స్ రా.
ఆ ఒక్క ఛాన్స్ రానివ్వు, మావాడు సూపర్ హీరో అవుతాడు రా. అప్పుడు ఈ తొక్కలోది బట్టలు అద్దెకిచ్చే షాప్ ఏంటి, బట్టలు కొనుక్కునే షాపే పెట్టిస్తాడు మావాడు.
సర్లేవా, నన్ను కూడా మా ఊళ్ళో శోభన బావులో ఉన్నావు శోభన బావులో ఉన్నావు అంటే టెంప్ట్ అయిపోయి రైలు ఎక్కి వచ్చాను. పదిహేను సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఇది.
అవును రే, మీ ఊళ్ళో ముఖాలు చూసుకునే అద్దాలు అమరా?
అమ్ముతాను. రే రెండేళ్ళు ఆగలరా, మీకు ఈ పక్క షాప్ ఖాళీ చేయి చెప్తానా?
నీ ఫేస్ కి నా ఫేస్ కి ఏమైనా సంబంధం ఉందిరా? ఈ ఫేస్ వాల్యూ నీకు తెలియట్లేదురా. Face of youth. ఒక బొమ్మ పడింది అనుకో.
పడుద్రా, మీ ఇంటి వాళ్ళు ఆరు నెలల నుంచి అద్దె ఇవ్వట్లేదని ముప్పై మూడు సార్లు వచ్చాడు, మళ్ళీ వస్తాడు.
శాంపో బిజావ్.
నమస్తే సార్.
సినిమా పిక్చర్లు రెండు వచ్చాయి.
ఇక్కడికి రాలేదండి, ఇక్కడికి అసలు రాలేదండి బాబు. పొద్దునుంచి నేను చూడలేదండి వాళ్ళని.
ఇప్పటికి రెంటు కట్టి ఆరు నెలలు అవుతాయి. నేను లేచేసరికి పోతాయి, పడుకునేసరికి వస్తాయి. ఏమన్నా అంటే ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అంటాయి. వీడు ఫేస్ ఏమన్నా చిరంజీవి అనుకుంటాయి, అమితాబ్ బచ్చన్ అనుకుంటాయి. వీళ్ళ జిందగీలో జూనియర్ ఆర్టిస్ట్ కూడా అవ్వాయి.
जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे बाप को चोर कहा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरी मां को मारा था। जाओ पहले उसका साइन लेके आओ जिसने मेरे हाथ में ये लिख दिया था। फिर तुम जहां कहोगे वहां साइन करने के तैयार हूं मेरे भाई। కంటి చూపుతోనే కాదురా, హిందీ డైలాగ్ తో కూడా చంపేస్తా.
అదిరిపోయింది కదండి మావాడి హిందీ డైలాగ్.
ఒక్క ఛాన్స్ అండి, ఒకే ఒక్క ఛాన్స్. చిరంజీవి, అమితాబ్ బచ్చన్ కూడా ఈజీగా సూపర్ స్టార్స్ అవ్వలేదండి. వస్తువులు ఉన్నారు, చీ కొట్టించుకున్నారు, మీలాంటి వాళ్ళు రెడ్లకు కొట్టారు. కానీ ఇప్పుడు హిట్లు, సూపర్ హిట్లు, బంపర్ హిట్లు, blockbuster bonanzas, blood bank, A B C L corporation.
తర్వాత
ఎందుకులే చెప్తే తెలుసుకుంటా.
నేను చెప్పే సంగతి వింటే నీ దిమాగ్ ఖరాబ్ అవుతాయి. రేపు సాయంత్రం లోపల రెంట్ కట్టకపోతే మా కిరాణం షాపులో నూనె డబ్బా దొంగతనం జరుగుతాయి. పోలీసులు అనుమానం ఎవరి మీద అని అడుగుతాయి. ఇంటి పైన ఉన్న ఇద్దరు బర్బాద్ అని చెప్తాయి. మీరు జైల్లో ఉంటాయి, చెప్పకూడు తింటాయి. లేకిన్ జైలుకు రెంటు ఉండాయి. ఇన్స్పెక్టర్ శ్యామ్కు ఫోన్ చేస్తాయి.
అమ్జద్ భాయ్!
रुको प्लीज, सुनो अमजद भाई सब कुछ देखेगा। Please Ravi please.
చల్ చలో నికల్ నికల్ చల్ చలో చల్. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఫనహా రసూలుల్లాహి అలైహిస్సలాం అన్ కతలిన్ నిసాయి వస్సిబియాన్. ఆడవాళ్ళని ముసలి వాళ్ళని పసి పిల్లల్ని చంపడం మహాపాపమని మన ఖురాన్లో హదీస్లో చెప్పారు కదా. ఏంటో ఇది?
ये साला हिंदू लोग గుజరాత్ లో మన వాళ్ళని మేకలు నరికినట్టు నరికారు. ఇంకో
అరే చుప్ చుప్. కౌన్ మారా రే? కౌన్ కిస్కో మారా? हाँ ఇళ్ళ అక్కడ గుజరాత్ లో. అరే పాగల్ హో గయా సబ్ లోగ్. అహ్మదాబాద్ లో వాళ్ళు చంపారని మనం, గోదావరి ట్రైన్ తగలబెట్టి మనమని వాళ్ళు, బాబ్రీ మసీద్ అని మనం, అయోధ్య రాముడని వాళ్ళు, ఇలా చంపుకుంటూ వెళ్తే ఎవరు మిగలరు, మొత్తం శ్మశానం అయిపోతాయి. అరే మనిషి లేనప్పుడు సమాధుల మీద మతం ఏం చేస్తుందిరా? అరే సోచ్ రే, స్ట్రైట్ సోచ్.
अमजद भाई भाषण बंद कर, काट देंगे इन सबको।
वही मैं पूछ रहा हूं, क्यों काटना है इन लोगों को? हाँ, क्या बिगाड़ा है इन लोगों ने आपका? अरे तेरा भाई को मारा, हाँ? अरे तेरे बहन को मारा, అరే तेरे అమ్మీ జాన్ को మారా. ఏం చేశాడండి పాపం? ఎక్కడి నుంచో వచ్చారు, ఊరు తెలీదు, పేరు తెలీదు, ముక్కు ముఖం తెలియని వాడి మీద ఏంటండి కక్ష ఇది?
हम जैसा मुसलमानों का ऐसी बात करते।
అరే ముసల్మాన్ ముసల్మాన్, తూ ముసల్మానారా?
మొన్నే భార్యని చెప్పి జైలుకెళ్ళి వచ్చావు, జోరు కుమార్ చేస్తే అరే బోల్ రహా హై ముసల్మాన్. అరే తేరే జైసే లోగోं के వాస్తే హమారా ఇస్లాం సిగ్గుతో తల ఉంచుకుంటుంది. మీరు కూడా ఈడు మాట విని అరే తూ నికల్ నికల్ యహాं से నికల్, అరే నికల్ యహాं से.
बाद में पछताओगे, अल्लाह की कसम।
वही अल्लाह के लिए कुरान के कसम स्ट्रेट मुसलमान बोल रहा हूं। ఒక్కడు అడుగు ముందేసిన జాన్ से मार डालूंगा। अल्लाह अकबर, अल्लाह अकबर।
మసకల మాటున మసిలే మోసం, ఉసిగొలిపే ఉద్రేకం, ముసుగుల చాటున ముసిరే ద్వేషం, కసిరేపే ఉన్మాదం. విషలక్షణాల విషూచిగా, మదమత్సరాల మసూచిగా, రెచ్చగొట్టు ఈ కక్షల నాపే విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం, విచక్షణే ఈ ఖడ్గం.
अरे हाँ चलो भाई, చంపేద్దాం అందరినీ, చలో. అరే నేనే खींच के रखते के लोग। <laughs> वही मैं बोल रहा हूँ, ये ठीक नहीं है भैया. అల్లా కూడా నచ్చలేదు, అందుకే నమాజ్కి పిలిచాడు. నైతో కబేలా హో జాతా కబేలా. అరే ఈ దేశాన్ని వదిలి ఎక్కడికి వెళ్తాం భయ్? ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరగాలి, ఇక్కడే చావాలి. ఈ దేశం మనది, ఇంకెక్కడికి వెళ్ళాం? వెళ్ళినా ఏ దేశం మనం తీసుకోదు. అరే బిచ్చగాళ్ళం అయిపోతామని అందరూ క్యా. అందుకే ఉన్నంతసేపు మిల్కే జీతే. అరే స్టేట్స్ వస్తే క్యా. చలో కామ్ పే చలో, చలో చల్ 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 భాయ్ కామ్ పే చలో. అరే చూడదా పాగల్వన్, చల్ ఆసిఫ్. చలో భాయ్. అరే కుछ भी ప్రాబ్లం नहीं है.
నమస్తే అంకుల్.
అరే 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 క్యా బోల్ రహే ఆప్? అరే తప్పు తప్పు, కిత్నా బడా బాత్ బోల్ రహే. నేను దేవుడేంటండి? అసలు గొడవలు ఇక్కడే స్టార్ట్ అవుతాయండి. ప్రపంచమంతా నిండిపోయిన ఆ దేవుణ్ణి తీసుకొచ్చి ఓ గుడి కట్టి గదిలో పెట్టాలనుకోవడం ఏంటండి? ఆ దేవుణ్ణి నాలుగు గోడల మధ్య పెట్టేంత గొప్పాళ్ళండి మీరైనా నేనైనా.
మరి గుడి ఎందుకండి?
వహించి మే బోల్ రామ్ భాయ్ సాబ్, గుడైనా చర్చ్ అయినా మసీద్ అయినా ఆ దేవునికి ఆఫీసుల లెక్క. సమజ్ గయా?
అక్కడికి వెళ్ళి మా కష్టాలు, మా ప్రాబ్లమ్స్, జో కుछ भी హమారా ప్రాబ్లమ్స్ అక్కడ అప్లికేషన్ పెట్టాలంతే. అది ఆయనకి వెళ్తుంది. దువా మాంగనే की जगह है, ప్రార్థించాలంతే. समझ गए आप? चलो चलो, या फिक्र मत करो, चलो. हाँ नमस्ते नमस्ते, हाँ चलो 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 चलो.
వెళ్ళొస్తాం.
अरे मुन्ना जीते रहो बेटा तू, चल चल. अरे ओ गणेश भाई, एक चाय लगाना मेरे लिए.
అంజద్ భాయ్.
అరే కెప్టెన్ सैल्यूट.
నువ్వు కాదు, నేనే సెల్యూట్ చేయాలి.
అరే సాబ్, ఆప్ ఆప్ క్యా కరేं?
లేదు అంజద్ భాయ్, నీలాంటి అంజద్ భాయ్లు ఊరికి ఒక్కడున్నా చాలు, మన దేశం ఎప్పుడో బాగుపడేది. అందుకే సెల్యూట్.
కెప్టెన్ సాబ్ శర్మిందా మత్ కర్నా. నాదేముంది సాబ్, మీ మిలిటరీ వాళ్ళు చేసే ముందు ఐసే ఏదో పిచ్చి గొడవ సర్దేశానంతే. హమారా క్యా హై సాబ్.
సరే భయ్యా, ఈ సల్యూట్ మా పెళ్లికే అనుకో. అసలు నువ్వే లేకపోతే మా ఇద్దరు పెళ్లి జరిగేదా? అప్పుడు హిందూ అంటూ ముస్లిం అంటూ ఎన్ని గొడవలు జరిగేవి.
ఆ క్యా ఫాయిదా, నాకు ఇంకా ఆడుకోవడానికి బిడ్డనివ్వలేదుగా. అరే అరే శరం దేఖ్. అమ్జద్ భాయ్, అరే లడ్డు, అరే మేరీ షారుఖ్ ఖాన్, అరే మేరా ప్యారా భాయ్, అరే మేరీ జాన్ జిగర్, ఓయ్ అల్లాహ్ అక్బర్.
జై వీరాంజనేయ.